జానారెడ్డి దీని గురించి అధికారికంగా ఎప్పుడు మాట్లాడలేదు. ఎప్పుడు కూడా బీసీలకు రిజర్వేషన్ కావాలని జానారెడ్డి ఎప్పుడైనా మాట్లాడిండా? అంతెందుకు, Congress పార్టీ కూడా బీసీ బంధుకు మద్దతు ఇచ్చింది కదా. మీ రెడ్డి ఎమ్మెల్యే రోడ్డు ఎక్కి బీసీలకు రిజర్వేషన్ కావాలని రోడ్డు మీద కూర్చుండే అన్న ఉన్నాడా? ఎక్కడో ఒక చోట బీసీల ఓట్లు పోతాయనే ప్రమాదంతో వచ్చి ఒకటిద్దరు కూర్చున్నారు కానీ కూర్చున్నారా? దాదాపు అరవై మంది ఉన్నారు కదా అప్పర్ క్యాస్ట్ ఎమ్మెల్యేలు, ఎంతమంది వచ్చి కూర్చురు? రేవంత్ రెడ్డి బంద్లో పాల్గొన్నాడా? ఏ ఒక్క మంత్రి అయినా బంద్లో పాల్గొన్నాడా? పాల్గొనలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదు. ఆ ఇష్టం మనమంటే ఇష్టం లేనోనికి మన ఓటు ఇష్టం మళ్ళా. కాబట్టి మన ఓటు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మన బీసీలకు తప్ప ఇంకొకరికి ఓటు వేయకూడదు. మన ఎస్సీ ఎస్టీ సోదరులు ఉంటే వాళ్ళకి వేసుకోవాలా. కానీ ఈ రెడ్డి రావు అనేటువంటి వాళ్లకు ఎట్టి పరిస్థితిలో ఓట్లు వేయకూడదు బీసీ ప్రజలారా. మరి జానారెడ్డి ఇంట్లో కోడి పిల్లలై బలిక ఎప్పటికైనా మీరు చూడుర్రి, మీరు వాళ్లకు జిందాబాదులు కొట్టి జెండాలు మోసి మా అన్న యువసేన శివసేన అన్న ఏదో ఒకరోజు మీరు కోతకు గురి కావాల్సిందే. మీకు వేరే ఆప్షన్ లేదు. ఎవడైతే స్వతంత్రంగా కాళ్ళ మీద బయట బతుకుతుందో వాడు కింగ్ అవుతాడు, వాని కాళ్ళ మీద పడతారు వీళ్ళు వచ్చి.